ఎవర్రా నువ్వు?
ఏ మర్యాదగా నీ ప్రాణాలను చేతిలో పెట్టుకుని పారిపో, లేదంటే నా చేతిలో చచ్చిపోతావు.
ఈ పృథ్వీ మీద పెట్టుకుంటే తాసుపాము కన్నా పవర్ఫుల్, గుర్తుంచుకో.
ఏ నువ్వు తాసుపామైనా కోపమైనా సరే నా కన్నులు గడగడలాడిస్తే దమ్మున్నవాడు ఈ రాకే.
లేదురా, నేను తలుచుకున్నానంటే ఎలాంటి అందగత్తైనా నా పక్కలో చేరాల్సిందే.
ఏ తలుచుకుంటావా? తలుచుకో. నువ్వు తలుచుకుంటే ఆడదు కాదు, బొమ్మలు కూడా రానికుండా చేస్తాడు ఈ రాఖీ బాయ్.
ఈ పృథివీ ఈ పృథివీ తట్టుకుంటే తలుచుకుంటే నువ్వు నీ వల్ల ఏమీ అవ్వదు.
అబ్బా, అంతటి మనగాడవా? తలుచుకో. లే, మూతి మీద పొడిచిన ప్రతి ముచ్చ మేత కాదురా పచ్చ. తలుచుకుంటే నువ్వు భయపెడితే భయపడడానికి ఇక్కడ ఉన్నది అల్లా తప్ప కాదు. రాకే రాఖీ బాయ్.
నువ్వు రాఖీబాయినా నాకేంట్రా, పూజీబాయినా నాకేంట్రా? నా పేరు పైన పద్దమ్మ తెలుసు. ఈ రాఖీ పేరు తలుచుకుంటే కాలేజీలో అల్లాడిపోతారు లేడీస్.
రే అల్లాడి అల్లాడి వచ్చేసే అంత మనగాడివా నువ్వు? రా, నిన్ను ఈ రోజు ఈ కాలేజీ క్యాంపస్ లో నుంచి తమ్మిని కొట్టకపోతే నా పేరు రాఖీ బాయే కాదు. రే వరాపో, అమాయకులైన ఆడపిల్లలు ఒంటరిగా కనిపిస్తే ఏడిపించేస్తారా? ఏడిపిస్తే చూస్తా ఊరుకోవడానికి నేను దీనికి బావనే, దీనికి కాబోయే మొగుణ్ణి, నీకు రంకు మొగుణ్ణి.